T V triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా చిమిర్యాల గ్రామంలో సబ్ స్టేషన్ శంకుస్థాపన సందర్భంగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ శివన్నగూడెం రిజర్వాయర్ టెండర్ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి మంజూరు చేయడం జరిగింది. శివన్నగూడెం నుండి రాచకొండ వరకు లిఫ్టింగ్ ద్వారా నీళ్లు రావడంతో మునుగోడు నియోజకవర్గంలో రైతుల కళ్లలో ఆనందం కనబడుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ నేలకంటి సత్యం యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ మాధవరెడ్డి, ప్రజానాట్య మండలి రాష్ట్ర అధ్యక్షులు కురుమిద్దుల శ్రీనివాస్, రాసమల్ల యాదయ్య, జక్కిటి చంద్రారెడ్డి, అక్బర్ అలీ పాల్గొన్నారు.
చేపిస్తామని చెప్పారు. అంతకుముందు కూడా డిస్కస్ చేసి మనం లెటర్లు కూడా ఇచ్చినాం కదా, ప్రాసెస్లో ఉన్నాయి. చేసేస్తారు. ఉన్నాయి ఎక్కడెక్కడ ఏందో తయారు చేసి ఆ ఏఈ గారు ఉన్నారు ఎవరు? ఆ మహిళ లేడీ ఎవరు ఏడున్నది? ఏడ కనబడే కనబడితే ఎక్కడో ఉంటావు.
చదువుకుంటా సార్ అన్ని.
ఏ ఆమె ఎందుకు భయపడుతుంది? ఆమె చూసి అందరు భయపడుతున్నారు.
అదైతే కరెక్టే సార్, వేస్తుంది దెబ్బ. పైసలే పైసలు. ఏ బాగుంటే ఏ ఉండనే చెప్పని పైసలు లెక్క చేస్తుంది. అరే మరి ఏందనుకున్నావు? నేనే ఈమెనే.
మెయిన్ ఇంపార్టెంట్ ఏదైతే డేంజరస్ ఇండ్ల మీదకి లైన్స్ ఉన్నాయో ఆల్రెడీ మీరు తయారు చేసి ఇచ్చినావు కదా ఎస్సీ గారు, మనం తయారు చేసినాం కదా
కోఆర్డినేట్ చేస్తాను సార్. మీరు ఒక్కసారి మా ఆఫీస్కి వస్తే మనం కూర్చొని మాట్లాడి ఇంపార్టెంట్ ఏదన్నది ప్రయారిటైజ్ చేసి వన్ బై వన్
ఆల్రెడీ మండల స్థాయిలో అన్ని గ్రామాలు కలిసి ఒక ఎస్టిమేషన్ తయారు చేసి ఇచ్చినాం ఎక్కడెక్కడ ఉందో.
అంటే ప్రయారిటైజ్ చేసి
ఇప్పుడు మన ఈ సబ్స్టేషన్ తోటి మూడు గ్రామాలు చిమిరియాల, షేరుగూడెం, మహమ్మదాపురమా బెనిఫిట్ ఎవరెవరైతే మూడు గ్రామాలక చిమిరి చిమిరియాల, గుడ్డిమల్కాపురం, మహమ్మదాబాద్, కోతులాపురం, నాలుగు ఆరు గ్రామాలకు లాభం అవుతుంది. దాదాపు పదిహేను వందల మంది రైతులకు, పదహారు వందల డొమెస్టిక్ ఇళ్లకు. ఇంకా నేను నియర్ బై నెక్స్ట్ ఎక్కడ ఉంది వచ్చేది సబ్ స్టేషను? పుట్టపాక వస్తే ఇంకా లోడ్ తగ్గుతుంది మనకి ఇంకా. సో ఏది ఏమైనా సరే కరెంటు సమస్యలు ఉండవు. నేను మీకు హామీ ఇస్తున్నా. ఎన్నో ఏండ్ల నుంచి మనం ఎక్కడ ఇట్లా కార్లు పోతుంటే కానీ పొలాలు ఎమ్మడి పోయినప్పుడు కానీ అన్ని వంగిపోయిన పోల్స్ ఉంటాయి, దగ్గర ఉంటాయి, తాకేటట్టే పోల్స్ ఉంటాయి, చాలా వైర్లు అయితే చేయి పెడతా అన్నట్టు ఉంటాయి. ఇప్పుడు మనం స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం తెలంగాణలో. ఓన్లీ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ మునుగోడు కాన్స్టిట్యున్సీ, ఒక్కటే ఒక్క కాన్స్టిట్యున్సీ మునుగోడు తెలంగాణ మొత్తంలో. మా అక్క అల్లుడు స్వామిరెడ్డి అని చెప్పి డైరెక్టర్గా పనిచేసిండు, సార్కి తెలుసు. మా సొంతం ఓన్ సిస్టర్ అల్లుడు ఎస్సీగా పనిచేసి రిటైర్డ్ అయ్యి డైరెక్టర్గా ఉన్నాడు. ఆయన ఇంటికాడ ఖాళీ ఉంటే ఖాళీ ఉంటే ఏం చేస్తావు నా ఏమన్నా మా మునుగోడు వాళ్ళకి సర్వీస్ చేయని చెప్తే ట్వంటీ ఫోర్ అవర్స్ పొద్దున్న లేస్తే ట్రాన్స్కో ఆఫీస్లో సీఎండి దగ్గర ఉంటుండు. అంటే ఆయనకు మొత్తం తెలుసు మన గురించి, ఈ ప్రాంత సమస్యల గురించి. నల్గొండలో డీగా పనిచేసిండు.
ఎందుకంటే రిటైర్డ్ అయ్యే వాళ్ళని కాలు ఉంచొద్దు, మనం ఇంట్లో కూర్చొనియొద్దు. వాళ్ళకి నాలెడ్జ్ ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వాళ్ళని తీసుకొచ్చి కూడా నేను రిటైర్డ్ ఆఫీసర్ని చాలా మందిని ఆహ్వానిస్తున్నా. మన మునుగోడు నియోజకవర్గ మనకు విద్య, వైద్యము, తాగు సాగునీ తాగునీరు, సాగునీరు, రోడ్లు, కరెంటు, ఇవన్నీ చేయాలన్నా వద్దా? ఇవన్నీ ఇంపార్టెంటే కదా. విద్య వైద్యం అంటే రెండు కళ్ళు, విద్య వైద్యం అంటే మనకు రెండు కళ్ళు. మంచినీళ్ళు, అన్నం తినకుండా బతకవు కానీ మంచినీళ్ళు లేకుండా ఉంటావా? ఈరోజు ఇప్పటి వరకు కొరట్కల్లా ఇనాగ్రేషన్ సబ్ స్టేషన్ చేసినాము. నెక్స్ట్ నర్సింగ్లో కూడా చేసినాం సార్ ఇనాగ్రేషన్. మూడవది లచ్చం కూడా చేసినాం. ఈరోజు మళ్ళా రెండు భూమి పూజ చేస్తున్నాం. అంటే ఐదు sub station thirty three K V అంటే నాకు తెలిసి చరిత్రలో ఒక అసెంబ్లీలో ఐదు ఒకటే రోజు చేయడం అనేది చరిత్ర మామూలు విషయం కాదు. ఐదు ఐదు సబ్ స్టేషన్ ఫంక్షనింగ్ ఉన్నాయి. ఇంకా రెండు కొరట్ మునుగోడు అండ్ మహమ్మదాపురం ల్యాండ్ అలాట్ అయింది, ఇంకో నాలుగు రోజుల్లో చేసేస్తాం, అది కూడా భూమి పూజ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడే ఎస్సీ గారితో మాట్లాడుతున్నాను. నేను ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతం గురించి తెలుసు కాబట్టి నాకు వ్యవసాయదారులు బోర్ల మీద డిపెండ్ అయ్యారు. మనకు తెలుసు ఎట్లుంటే కరెంట్ లో వోల్టేజ్ ఉంటే, కరెంట్ లేకపోతే రైతులు చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఎంత కష్టపడ్డారో నాకు కళ్ళతో చూసిన. మోటార్ కాలిపోతే ఎట్లుంటది, కరెంట్ లేక పొలం ఎండిపోతే ఎట్లుంటది, వర్షం పడకపోతే ఎట్లుంటది, బావి నీళ్ళు బావిలో నీళ్ళు లేకపోతే ఎట్లుంటది, బోరు ఎండిపోతే ఎట్లుంటది అనేది. కాబట్టి మనం అన్నం పెట్టే రైతులని నెంబర్ వన్, వాళ్ళని మనం కాపాడాలి. రైతులు ఉన్న సంతోషంగా ఉంటే, నీళ్లుండి కరెంట్ ఉంటే రైతులకే కష్టాలు ఉండవు, ప్రభుత్వం సపోర్ట్ ఉంటుంది. అందుకని నేను మొట్టమొదటిగా కరెంటు కరెంటు కరెంట్ అని చెప్తున్నా. అందుకని ఇప్పుడు ఎస్సీ గారికి చెప్పిన ఇంకొక ఐదు సబ్ స్టేషన్లు నారాయణపురంలో అన్ని మీకు ఎస్టిమేషన్స్ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినాయి. మన నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కరెంటు ప్రాబ్లం అనేది ఉండకూడదు, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉండకూడదు, లూజ్ లైన్స్ ఉండకూడదు అని చెప్పేసి చరిత్రలో మొట్టమొదటిసారి ఒక సీఎండి దగ్గర సీఎండి దగ్గరికి నాయకులందరినీ తీసుకుపోయి మునుగోడు నియోజకవర్గం జయపాల్ నువ్వు కూడా వచ్చినావా, అందరం కలిసి మాట్లాడినాం. సంవత్సరం నుంచి కష్టపడుతున్నాం. దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయల నిధులు ఏక నియోజకవర్గాల్లో మనకు వచ్చినాయి. మన నియోజకవర్గానికి వచ్చినాయి అరవై నుంచి డెబ్బై కోట్ల రూపాయలు. ఇప్పుడు మళ్ళా లూజ్ లైన్స్ నుంచి ముప్పై ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేసింది. మిగతా ఎమ్మెల్యేలు అందరూ లొల్లి పెడుతున్నట్టు మొత్తం మునుగోడుకు తీసుకుపోతున్నారు రాజగోపాల్ రెడ్డిని. డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్తున్నారు సీఎండి గారు, సార్ మొత్తం తెలంగాణలో అందరు నాకు ఎమ్మెల్యేలు ఫోన్ చేసి అంటున్నారు. అంటే నేను అన్నా, నేను తెలంగాణ ఉద్యమం చేసిన, కేసీఆర్ వ్యతిరేకంగా నేను కొట్లాడిన ఎవరు కొట్లాడలే, మునుగోడుకు అన్యాయం అవుతుందని చెప్పేసి నా పదవికి రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వాన్ని మునుగోడు ప్రజల కాళ్ళ దగ్గర తీసుకొచ్చింది నేను.
నా పదవి పోయినా బాధపడలేదు, నేను ఓడిపోయినా బాధపడలేదు, కానీ ఎక్కడ కూడా మునుగోడు విషయంలో నేను రాజీ పడలేదు ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు కూడా అంటున్నా, నీకు పదవి ఇస్తానన్నారు, ఓకే, మాట ఇచ్చిండ్రు, ఇవ్వకున్నా పర్వాలేదు, కానీ నాకు అన్యాయం చేసినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రాంతానికి మాత్రం అన్యాయం చేయొద్దు అని చెప్పని అంటున్నాను నేను. అంటే నాకు ఒక కమిట్మెంట్ ఉంది. నేను ఇంతకంటే పెద్ద పదవి కావాలంటే వేరే దగ్గరికి వెళ్ళి పోటీ చేస్తే మంత్రి పదవి ఇస్తామన్నారు. నాకు మంత్రి పదవి కాదు, నాకు మునుగోడు ప్రజలు కావాలి, మునుగోడు అభివృద్ధి కావాలని చెప్పి నేను ఇక్కడి నుంచే పోటీ చేసిన. అంటే దాని అర్థమైంది, మునుగోడు ప్రజల కష్టాల్ని రెండు వేల పద్దెనిమిదిలో నేను స్వయంగా కళ్ళతో చూసిన అన్ని గ్రామాలకు పోయి మునుగోడులో రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో అతిరథ మహారథులు ఓడిపోయినా సరే నా ఒక్క పాటతో నన్ను గెలిపించింది ప్రజలు, మునుగోడు ప్రజలు. అంటే ఎంత నమ్మకంతో నన్ను గెలిపించిండు. ప్రభుత్వం ఉంది, మళ్ళీ ఎమ్మెల్యేగా నేనున్నా. నేను ఒక్క నిమిషం కూడా ఈ పంతొమ్మిది నెలల మునుగోడు అభివృద్ధి తప్పితే, మునుగోడు ప్రజలు తప్పితే వేరే టాపిక్ మాట్లాడతలేను. మీ అందరికి తెలుసు నేను వేరే టాపిక్ ఏమైనా ఉందా? మునుగోడు అభివృద్ధి కావాలి, మళ్ళీ ఇటువంటి అవకాశం రాదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు మొత్తం శాయశక్తుల ప్రభుత్వం దగ్గర నుంచి ఎంత నిధులు అవసరం ఎంత, ఎందుకంటే హైదరాబాద్ పక్కన మునుగోడు ఉన్నది కానీ అన్ని నియోజకవర్గాల కంటే మనం వెనుకబడి ఉన్నాం ఈ ఈ మునుగోడు. అయితే ఈ నియోజకవర్గం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాతో పాటు నాయకులు అందరి మీద ఉంది. అందుకని ఈరోజు కరెంటు సమస్య ముఖ్యంగా. అదేవిధంగా శివన్నగూడెం రిజర్వాయర్ టెండర్ పద్దెనిమిది వందల కోట్లు టెండర్ పిలిపించడం స్టార్ట్ అయిపోయింది. టనల్ మూడేళ్లలో కంప్లీట్ అయితే శివన్నగూడెం రిజర్వాయర్ మునుగోడులో రెండు లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది. కానీ నారాయణపూర్ చౌటుపల్లికి మాత్రం ఇప్పటివరకు ఏ ప్రాజెక్టు చేయలే. నేను గత ఆరు నెలలుగా మన ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో వెంటబడి, అధికారులతో వెంటబడి శివన్నగూడెం రిజర్వాయర్ నుంచి రాచకొండ లిఫ్ట్ ఇరిగేషన్ అని ఒక స్కీమ్ పెట్టి దాదాపు రెండు వందల మీటర్ల హైట్కు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మనం కృష్ణా జలాలని పొలాల వారియాలి, ఇక్కడ మొత్తం ఎడారిలాగా మారి కరువు ప్రాంతమైన నారాయణపూర్ని చౌటుపల్లిని సస్యశ్యామలం చేయాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. అది మామూలు అది మామూలు విషయం కాదు. అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గతంలో ఒక ఆయన ఒక పట్టుదలతో చేసిండు. ఉదయ సముద్రం ప్రాజెక్టు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లక్ష ఎకరాలకు ఉదయ సముద్రం నుంచి బ్రాహ్మణవెల్లం రిజర్వాయర్ కట్టించి మునుగోడు, నల్గొండ, నకిరేకల్ నియోజకవర్గాలకు వెంటబడి పట్టువదలని విక్రమార్కులాగా రాజశేఖర రెడ్డితో కొట్లాడి ఆ రోజు లక్ష ఎకరాలకు సాగునీరు తీసుకొచ్చిండు. మళ్ళీ ఇప్పుడు నాకు అటువంటి సిచ్యువేషన్ నాకు అయింది. నారాయణపురంలో చౌటుపల్లంలో ఒక లక్ష ఎకరాలకు మనం సాగునీరు తేవాలంటే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి రాచకొండ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టి శివన్నగూడెం నుంచి నీళ్ళు తీసుకొస్తేనే మనకు మన సస్యశాఖ వేరే ఆల్టర్నేట్ లేదు. ఇంకా వేరే ఏమైనా ఉందా?
నేను అదే అంటున్నా, ఇప్పుడు గవర్నమెంట్ ఉన్నది, కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్లు పెట్టింది, అది కూలిపోయింది. మాకు పన్నెండు వందల కోట్లు ఇస్తే ఈ ప్రాంతం బాగుపడుతుంది. కాబట్టి ఈ విషయంలో వెనుక పోయేది లేదు. ప్రభుత్వంతో కొట్లాడైనా సరే ఏ పదవి ఇచ్చినా ఇవ్వకున్నా ఈ ప్రజల విషయంలో మాత్రం రాజీ పడే ప్రసక్తి లేదు. తప్పకుండా దాన్ని ముందుకు తీసుకుపోతా, టెండర్లు పిలిపించే కార్యక్రమం చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాదని చెప్తున్నా. ఇక్కడ రోడ్లు లేవు, ఇండ్లు లేవు. చాలా మంది అంటారు ఇక మాకు రెండో విడత రాదని చెప్పేసి. నేను చెప్తున్నా మీ అందరికీ.
సబ్ స్టేషన్ల కోసం మరి నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుక్షణం మరి ప్రయత్నం చేస్తూ దానిలో భాగంగా నియోజకవర్గ అభివృద్ధిలో అనేక అంశాల మీద అనునిత్యం నియోజకవర్గం కోసం పరితపిస్తున్న గౌరవ శాసనసభ్యులు గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు డీసీబీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా ఎలక్ట్రికల్ ఎస్సీ మరి ఏడీ గారు, డి గారు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, మరి గ్రామ మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ మండల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సరే, ముఖ్యంగా మనకు తెలుసు నియోజకవర్గంలో మరి అనేక సంవత్సరాలుగా మనం మరి బోరుబావుల మీద వ్యవసాయం సాగుతున్నటువంటి సమస్యలు, దీంతోనే మనకు ఒక ఎకరానికి కూడా సాగునీరు లేనటువంటి నియోజకవర్గం ఏదైనా నల్లగొండ జిల్లాలో ఉన్నదంటే అది నల్ల మునుగోడు నియోజకవర్గంలో మరి ఒక్క ఎకరం కూడా సాగునీరు లేనటువంటి ప్రాంతం. అందువల్ల మనం వెయ్యి అడుగులు దాదాపు ఏడు వందల అడుగుల వరకు వేస్తే కానీ బోర్లు మన నీళ్లు పడినటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా మన ప్రాంతం అంతా కూడా మరి కరువు, దుర్భిక్ష పరిస్థితులు, ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం. అనేక సంవత్సరాలుగా సాగునీరు, తాగునీరు కోసం దశాబ్దాల కాలంగా మన నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున మనం పోరాటాలు సాగిస్తూ ఉన్నాం. సరే, మనం అందరం కూడా అనుకున్నాం నీళ్లు, నిధులు, నియామకాలు, మరి తెలంగాణ రాష్ట్రం వస్తే మన ప్రాంతం అంతా కూడా పస సస్యశ్యామలం అయిపోద్ది, డిండి ఎత్తిపోతల పథకం ప్రారంభం అయిపోద్ది, అదేవిధంగా ఎస్ఎల్బిసి టన్నెల్ అయిపోద్ది, మరి మన ప్రాంతానికంతా కూడా మరి సాగునీరు వచ్చేటువంటి అవకాశం ఉందని అందరం కూడా ఆలోచించాం. మరి దానికోసమే పెద్ద ఎత్తున మనం తెలంగాణ రాష్ట్రం కోసం మనం పోరాటాలు సాగించాం. కానీ దురదృష్టం ఏంటంటే వచ్చినటువంటి ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మరి డిండి ఎత్తిపోతల పథకం కానీ, లేకపోతే మనకి ఎస్ఎల్బిసి టన్నెల్ కానీ, మరి ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోవడంతో ఇవాళ కూడా పెద్ద ఎత్తున మన ప్రాంతం అంతా కూడా మరి కరువు ప్రాంతంగా ఉన్నది. ఇవాళ ఏదో పత్తి వరకే మనం పరిమితం అవుతా ఉంది. ముఖ్యంగా చౌటుప్పల్ లాంటి ప్రాంతంలో ఇక మనకు వ్యవసాయం లేనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందువల్ల రాబోయే కాలంలో మరి ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం సరే ఇవాళ డిండి ఎత్తిపోతల పథకానికి మరి డిపిఆర్ కానీ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతోని టెండర్ పిలవడం కానీ మరి గౌరవ శాసనసభ్యులు ఈ రాష్ట్ర మంత్రివర్గం మరి ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎల్బిసి టన్నెల్ కూడా ప్రారంభం జరిగింది. అది పనులు స్టార్ట్ అయినాయి, కానీ దురదృష్టం పనులు అక్కడ చనిపోవడం మూలంగా ఆగిపోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో బ్రాహ్మణ వేళ ఉదయ సముద్రం ప్రాజెక్టు కూడా మరి ప్రారంభం జరిగింది. ఇంకా కొన్ని ప్రాంతాలకు మరి నీళ్లు రావాలి. సరే, గౌరవ శాసనసభ్యులు మరి డిండి ఎత్తిపోతల పథకంతో పాటు మరి మన ప్రాంతానికి రాచకొండ ప్రాంతానికి మరి రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే చౌటుప్పల మరి నారాయణపురం ప్రాంతానికి పెద్ద ఎత్తున సాగునీరు మరి తాగునీరు రావడానికి అవకాశం ఉంది. అందువల్ల వారు అనేక సమీక్ష మీటింగ్లో కూడా ఈ రాచకొండ రిజర్వాయర్ని మరి ప్రారంభం జరగాలి, శంకుస్థాపన జరగాలి, దానికి లేఅవుట్ మరి భూమి సేకరణ జరగాలని అనేక సార్లు చెప్పడం జరిగింది. అందువల్ల ఇవాళ మరి సాగునీరు కోసం మన నియోజకవర్గంలో మరి పెద్ద సమస్య ఉంది. దాంతోపాటు వారు నిత్యం సరే ఇవాళ అధికారం వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో మరి నిత్యం రోడ్ల సమస్య.